గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పైన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు కేసు నమోదు చేశారనేటటువంటి చర్చ వినబడుతున్న పరిస్థితి. నిన్న భారతీయ జనతా పార్టీ మెదక్ ఎంపీ రఘునందన్ రావు గారు కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేసినటువంటి పరిస్థితి. అయితే కేసీఆర్ పైన ఈడీ కేసు ఏ విధంగా నమోదైంది, అసలు ఈడీ కేసు పెట్టాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చిందనేటటువంటి పూర్తి స్థాయి చర్చలు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్గాలలో వినబడుతున్నటువంటి పరిస్థితి.
ఓట్లను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి
ఓవైపు బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు పార్టీలు మారడము, మరోవైపు కేటీ రామారావు కనబడకుండా పోవడము, మరోవైపు కేసీఆర్ ఏదైతే పార్లమెంట్ ఎన్నికల తర్వాత అసలు బయటికి రాకుండా లోపట్లే ఉండడము ఇప్పుడు చర్చాంశికంగా మారినటువంటి పరిస్థితి. అనేక మంది అనేకమైనటువంటి వ్యక్తులు, ఇటు రాజకీయ విశ్లేషకులు కానివ్వండి, బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి కీలక నేతలు కానివ్వండి, లేదంటే కార్యకర్తలు కానివ్వండి, కేసీఆర్ పైన కేసు నమోదు కావడానికి గల కారణం ఏంటి? ఓవైపు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి సంబంధించినటువంటి కేసు అంటూ కూడా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. మరోవైపు కేసీఆర్ పైన దాదాపు గొర్రెలకు సంబంధించినటువంటి స్కామ్ 700 కోట్ల రూపాయలకు సంబంధించిన పైలట్ ప్రాజెక్ట్ కి సంబంధించిన విషయం అంటూ కూడా కొంతమంది మాట్లాడుతున్న పరిస్థితి. మరోవైపు ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించినటువంటి విషయంలో కూడా కేసీఆర్ పైన ఈడీ కేసు నమోదు చేయొచ్చు అంటూ కూడా కొంత చర్చలు వినబడుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఇటు కాళేశ్వరానికి సంబంధించిన ప్రాజెక్టుకి సంబంధించిన విషయం కానివ్వండి, లేకపోతే బతుకమ్మ చీరల పైన 200 కోట్ల రూపాయలు కేసీఆర్ స్కామ్ చేసిందనేటటువంటి కోణాలు కానివ్వండి, సెక్రటేరియట్ పైన దాదాపు ఆ 700 కోట్లతో కట్టాల్సిన సెక్రటేరియట్ ని 1100 కోట్లతో కట్టాడు కేసీఆర్ అనేటటువంటి కోణాలు వినబడుతున్నాయి. మరోవైపు ఓఆర్ఆర్ కి సంబంధించినటువంటి రింగ్ రోడ్లకు సంబంధించిన విషయాలు కానివ్వండి, లేకపోతే ఫార్మా ఇరేసింగ్ కంపెనీకి సంబంధించిన విషయంలో 55 కోట్ల రూపాయలు without government permission KCR KTR ఇద్దరు కలిసి ఆ రేసింగ్ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేశారంటూ కూడా కొన్ని చర్చలు వినబడుతున్నటువంటి నేపథ్యం. ఈ మరోవైపు ఇటు విద్యుత్ కి సంబంధించిన విషయంలో కేసీఆర్ కి ఆల్రెడీ పవర్ కమిషన్ నోటీస్ ఇచ్చినటువంటి దాఖలాలు కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తాం. సుమారు 32,000 కోట్ల రూపాయల విద్యుత్లో స్కామ్ జరిగిందనేటటువంటి కోణాలు వినబడుతున్నాయి. ఛత్తీస్గఢ్ నుండి తక్కువ ధరకు కొన్న, ఎక్కువ ధరకు తక్కువ ధరకు కొన్నాడు కేసీఆర్, అది కూడా భద్రాద్రి పవర్ ప్లాంట్ కు, మరోవైపు యాదాద్రి పవర్ ప్లాంట్ కు కూడా కేసీఆర్ విద్యుత్ కు కొనుగోలుకు సంబంధించినటువంటి ఒక కోణం కూడా పూర్తి స్థాయిలో తెరపైకి వస్తున్నటువంటి నేపథ్యంలోనే రఘునందన్ రావు నిన్న కీలకమైనటువంటి స్టేట్మెంట్లు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి.
అందుకని ఈసారి మాత్రం మే 13ని హాలిడేగా భావించి
కేసీఆర్ వాళ్ళ ఇంటికి గతంలోనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు వచ్చి సంతకాలు తీసుకున్నారు. కేసీఆర్ పైన ఈడీ కేసు నమోదైందనేటటువంటి కోణాలలో కూడా రఘునందన్ రావు నిన్న క్లియర్ కట్ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. ఓవైపు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి సంబంధించిన విషయంలో కవిత పాత్ర కీలకమంటూ కూడా కవితను తీసుకుపోయి తీహార్ జైల్లో పెట్టినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం పూర్తి స్థాయిలో చూసినాం.
కూడా సవినయంగా.
ఇదే లిక్కర్ స్కామ్ లో కేసీఆర్ పాత్ర కూడా ఉందంటూ చాలా మంది మాట్లాడుతున్న పరిస్థితి. ఎందుకంటే బిడ్డని కాపాడుకోవడానికి కేసీఆర్ నానా రకాలుగా మొయినాబాద్ కి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ లో ఎవరైతే ఆ బీఆర్ఎస్ కి సంబంధించిన నలుగురు ఎమ్మెల్యేలకు సంబంధించిన కొనుగోలు కేసు విషయం 400 కోట్లతోటి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలు ఇటు బీఆర్ఎస్ కి సంబంధించిన ఎమ్మెల్యేలను కొంతమంది చూసిరని చెప్పి ఇదే కేసీఆర్ మొయినాబాద్ కి సంబంధించిన ఫామ్ హౌస్ డ్రామా ప్లే చేసిండు. అట్లనే బీజేపీకి సంబంధించిన కీలక నేత బిఎల్ సంతోష్ ని ఇరికిద్దామనేటటువంటి ఆలోచనలో కేంద్రానికి సంబంధించినటువంటి కీలక నేతలను కేసీఆర్ బ్లాక్మెయిల్ చేసిండు అనేటటువంటి కోణాలు కూడా వినబడ్డాయి. ఓవైపు ఎవరు ఇదే కేసీఆర్ మొయినాబాద్ ఫామ్ హౌస్ లో ఢిల్లీ నుండి కొన్ని సీసీ కెమెరాలు తెప్పించి కొన్ని ఆడియో రికార్డింగ్లకు సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చి అక్కడ ఒక పెద్ద సినిమాలాగా ఒక డ్రామా ప్లే చేసి ఆ ఫుటేజ్ ని మీడియాకి ఇచ్చి ఆ ఫుటేజ్ ని కోర్టుకు పంపించి బిఎల్ సంతోష్ ని బ్లాక్మెయిల్ చేసేటటువంటి ప్రయత్నం చేసిండు కేసీఆర్. ఒకవేళ ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కవితను కనుక మీరు అరెస్ట్ చేస్తే బిఎల్ సంతోష్ ని కూడా మేము ఖచ్చితంగా ఫామ్ హౌస్ కి సంబంధించిన విషయంలో అరెస్ట్ చేస్తాం, కవితను మీరు వదిలిపెట్టండి, బిఎల్ సంతోష్ ని మేము వదిలిపెడతామంటూ కూడా కేసీఆర్ కీలకమైనటువంటి డ్రామా ప్లే చేసింది అనేటటువంటి
బీజేపీ కస్టడీ. బయట బీజేపీ వాళ్ళు మాట్లాడారు, లోపల సిబిఐ వాళ్ళు కూడా అడుగుతున్నారు. అడిగితే అడుగుతున్నారు 2 ఏళ్ల నుంచి నథింగ్.
అక్క ఏమన్నా మాట్లాడతారు?
కోణాలు కూడా పూర్తి స్థాయిలో వినబడినటువంటి పరిస్థితి. కాబట్టి కేసీఆర్ పైన మొయినాబాద్ కి సంబంధించిన తప్పుడు సమాచారానికి సంబంధించిన తప్పుడు అంశాలకు సంబంధించిన విషయంలో కేసు పెట్టవచ్చు అనేటటువంటి ఒక అంశం ఒకటి.
సిబిఐ కస్టడీ కాదు, బీజేపీ కస్టడీ. బయట బీజేపీ వాళ్ళు మాట్లాడారు, లోపల సిబిఐ వాళ్ళు కూడా అడుగుతున్నారు.
మరొకటి, కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కీలక పాత్ర పోషించింది, కేసీఆర్ హస్తం కూడా ఉంది, కేసీఆర్ ముఖ్యమంత్రిగా వ్యవహరించిండు,
అడిగితే అడుగుతున్నారు 2 ఏళ్ల నుంచి నథింగ్.
అక్క ఏమన్నా మాట్లాడతారు?
ఒక ఎమ్మెల్సీ ఢిల్లీలో దందా చేయడం ఏంటంటూ కూడా కొన్ని కోణాలు వినబడుతున్న పరిస్థితి. తర్వాత ఏదైతే తానిక్ లిక్కర్ మాటలున్నాయో ఈ తానిక్ లిక్కర్ మాటలో ఇటు ఎవరైతే సంతోష్ రావు అనేటటువంటి వ్యక్తి కేసీఆర్ కి అత్యంత సన్నిహితమైన వ్యక్తి, కేసీఆర్ వాళ్ళ సడకుడు వాళ్ళ కొడుకు హ్యాపీరావు అని పిలుస్తూ ఉంటారు ఎక్కువ. ఆ సారు ఈ జిఎస్టీ కట్టేటటువంటి ఏదైతే బిల్లులు ఉంటాయో ఈ జిఎస్టీ 200 కోట్లు 300 కోట్ల జిఎస్టీని కట్టొద్దంటూ కూడా ఇన్స్ట్రక్షన్ జారీ చేసిందట. మళ్ళీ అదే తానిక్ మాటలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎట్లా తీర్చిదిద్దిరు వీళ్ళంటే అది కూడా ఢిల్లీ మద్యం కుంభకోణం నుండి ఆ తానిక్ మాటలు ఢిల్లీ నుండి ఎగుమతి అవుతా ఉన్నాయి, అక్కడ సంబంధించినటువంటి మద్యం అనేటటువంటి కోణాలు కూడా వినబడుతున్నాయి. అదే తానిక్ మాటలకు సంబంధించి దాదాపు 12 గంటలు 1 దాకా విచ్చలవిడిగా ఆ షాపులు తెరిచిపెట్టొచ్చు. 1ంటికి కూడా తానిక్ షాపుకు పోతే మద్యం దొరుకుతుంది. అంటే మిడ్ నైట్ కూడా తానిక్ సంబంధించినటువంటి లిక్కర్ మార్ట్లకు పర్మిషన్ ఇచ్చినటువంటి పరిస్థితి. దానికి సండే ఉండదు, మండే ఉండదు, ఏదైనా ఫెస్టివల్స్ ఉన్నా కూడా తానిక్ మార్ట్లు అట్లనే తెరిచిపెట్టేటటువంటి అవకాశం ఉంటుంది. మళ్ళీ పొద్దున వైన్ షాపులు 10 గంటలకో 9 గంటలకో తెరుస్తుంది. కానీ అదే తానిక్ మాటు 7 గంటలకు తెరుస్తారు, 6 గంటలకు కూడా పొద్దున తెరిచేటటువంటి కొన్ని జీవోలు కూడా పాస్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం అనేటటువంటి కోణాలు కూడా వినబడుతున్న పరిస్థితి. కాబట్టి ఇటు కేసీఆర్ పైన పూర్తి స్థాయిలో లిక్కర్కి సంబంధించిన విషయంలో ఎంక్వైరీ జరిగేటటువంటి అవకాశం కూడా కనబడుతున్న పరిస్థితి. అంటే మద్యం కుంభకోణానికి సంబంధించిన విషయంలో కేసీఆర్ పైన ఈడీ కేసు నమోదు చేసినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదనేటటువంటి చర్చ ఒకటి. మరోవైపు ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించిన విషయంలో భారతీయ జనతా పార్టీ నేతలు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసిరు. బండి సంజయ్ కుమార్ కూడా ఇటు ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించిన విషయంలో మా ఫోన్లు కూడా కేసీఆర్ ట్యాప్ చేయించిండు, మా కుటుంబ సభ్యుల ఫోన్లు ట్యాప్ చేయించిండు భారతీయ జనతా పార్టీ నేతలు. ఓవైపు రఘునందన్ రావు, బండి సంజయ్, ధర్మపురి అరవింద్, ఈటల రాజేందర్, కిషన్ రెడ్డి అట్లా కీలకమైనటువంటి వ్యక్తులు ఎవరైతున్నారో వీళ్ళ ఫోన్లు కేసీఆర్ ట్యాపింగ్ చేసి వాళ్ళను ఓడగొడదామనేటటువంటి ప్రయత్నం చేసిండు. హుజురాబాద్ ఉప ఎన్నికలకు సంబంధించిన విషయంలో కూడా ఈటల రాజేందర్ ఫోన్ ట్యాపింగ్ చేయించి ఈటల రాజేందర్కి సంబంధించిన డబ్బులను సీజ్ చేద్దామనేటటువంటి ఆలోచనలో కేసీఆర్ అనేకమైన పన్నాగాలు పన్నాడు, కుట్రలు చేసిండు అనేటటువంటి కోణాలు వినబడుతున్నాయి. ఓవైపు ఫోన్ ట్యాపింగ్ విషయంలో రాధాకిషన్ రావు, అట్లనే ఎవరైతే ప్రణీత్ రావు ఉన్నాడో, ప్రభాకర్ రావు ఉన్నాడో, వేణుగోపాలరావు, భుజంగరావు కానివ్వండి, లేకపోతే I news కి సంబంధించినటువంటి ఎండి, అనేకమైనటువంటి వ్యక్తులు దీంట్లో తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. కీలకమైనటువంటి ఆధారాలను ఇటు రాధాకిషన్ రావు కూడా తెరపైకి తీసుకొచ్చినటువంటి ఆ దాఖలాలు కూడా మనం పూర్తి స్థాయిలో చూసినాం. గతంలో బీఆర్ఎస్ సుప్రీం ఏదైతే ఫోన్ ట్యాపింగ్ చేయమంటే మేము చేసినామని చెప్పిండు. తర్వాత కేసీఆరే కీలక పాత్ర పోషించిండు ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన వ్యవహారంలో. మాకు ప్రభాకర్ రావు ఏం చేయమంటే అది చేసినామంటూ కూడా ఓవైపు ప్రణీత్ రావు, అట్లనే మరోవైపు రాధాకిషన్ రావు ఇద్దరు కూడా స్టేట్మెంట్లు ఇచ్చారు. వాంగ్మూలాన్ని పోలీసులు రికార్డ్ చేసుకొని అటు ప్రభాకర్ రావు యుఎస్ లో ఉన్నటువంటి నేపథ్యంలో తనకు రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చి తర్వాత తను ఎక్కడ కూడా పారిపోకుండా తెలంగాణకు రావాలని చెప్పి అనేకమైనటువంటి కీలకమైన నోటీసులు ఇచ్చి కూడా తనను తెలంగాణకు రప్పించేటటువంటి కార్యక్రమాలు కూడా పూర్తి స్థాయిలో చేస్తున్నారు. నాన్ బెయిలబుల్ వారెంట్ కూడా ప్రభాకర్ రావు పైన దాఖలు చేసినటువంటి ఆ సిచ్యువేషన్ ని కూడా మనం చూస్తాం. కాబట్టి ఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా కేసీఆర్ కు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఆ నోటీస్ ఇచ్చేటటువంటి అవకాశం కనబడతా ఉంది. కేసు కూడా నమోదు చేసిన ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు అనేటటువంటి కోణాలు కూడా ఫోన్ ట్యాపింగ్ లో వినబడుతున్న పరిస్థితి. మరోవైపు ఇదే కేసీఆర్ పైన విద్యుత్ కి సంబంధించినటువంటి స్కామ్ విషయంలో 83,000 కోట్ల రూపాయలు కేసీఆర్ విద్యుత్ పైన అప్పు చేసిండు. దాంట్లో దాదాపు 32,000 కోట్ల రూపాయల స్కామ్ జరిగిందంటూ కూడా కొన్ని చర్చలు వినబడినటువంటి నేపథ్యంలోనే పవర్ కమిషన్ ఈ నెల 30 తారీఖు లోపు కేసీఆర్ ఏదైతే విద్యుత్ కి సంబంధించిన వ్యవహారంలో మీ పాత్ర ఏంటి, ఈ 83,000 కోట్ల రూపాయలు విద్యుత్ పైన ఎందుకు అప్పు చేశారంటూ కూడా కొన్ని కీలకమైనటువంటి అంశాలను పవర్ కు సంబంధించినటువంటి కమిషన్ కూడా నోటీసులు దాఖలు చేసింది. 30 తారీఖు లోపు రాకపోతే విచారణ ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉందంటూ కూడా ఇటు పవర్ కమిషన్ చెప్పినటువంటి నేపథ్యంలో ఓవైపు కేసీఆర్ కు విద్యుత్ కి సంబంధించిన నోటీస్ కూడా వచ్చే అవకాశం ఉండొచ్చు. మరోవైపు ఏదైతే గవర్నమెంట్ కి సంబంధించినటువంటి భూముల విషయంలో కానివ్వండి, 100 కోట్ల రూపాయలకి ఎకరం ఉండాల్సినటువంటి కోకాపేట భూములు కానివ్వండి, ఉప్పల్కి సంబంధించిన బగాయత్ భూములు కానివ్వండి, లేకపోతే శేర్లింగంపల్లి సైడ్ కానివ్వండి, ఇట్లా ఏదైతే పిరం ఉన్నటువంటి భూములను కేసీఆర్ అడ్డికి పవసరం అమ్ముకున్నాడు. ఎకరానికి 100 కోట్లు ఉంటే కేసీఆర్ అనే వ్యక్తి కేవలం 20 కోట్లకు 30 కోట్లకు వేలంపాట రూపంలో అమ్మేటటువంటి ప్రయత్నం చేసిండు. అంటే గవర్నమెంట్లో ఖజానా లేదని చెప్పి కేసీఆర్ నానా రకాలుగా అవినీతికి పాల్పడ్డాడు అనేటటువంటి కోణాలు కూడా పూర్తి స్థాయిలో వినబడినటువంటి పరిస్థితి. అంటే భూములకు సంబంధించిన విషయంలో కూడా కేసీఆర్ కు నోటీసులు ఇచ్చినా ఎలాంటి ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు అనేటటువంటి కోణాలు వినబడుతున్న పరిస్థితి. మరోవైపు ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్లకు సంబంధించిన విషయంలో కూడా లీజుకి ఇచ్చినటువంటి నేపథ్యాన్ని కూడా మనం చూసినాం. అంటే టోల్ గేట్లకు సంబంధించినటువంటి అంశంలో కూడా కేసీఆర్ కు ఉచ్చు బిగించే అవకాశం ఉండొచ్చు. మరోవైపు బతుకమ్మ చీరలు కానివ్వండి, ఇంకోవైపు కేసీఆర్ కు సంబంధించినటువంటి ఏదైతే ఆయనకు సంబంధించిన వర్గం వాళ్ళు చేసినటువంటి అవినీతి, వాళ్ళు చేసినటువంటి కుంభకోణాలకు సంబంధించిన విషయంలో కూడా కేసీఆర్ కు నోటీసులు వచ్చినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదనే కోణాలు వినబడుతున్నాయి. దాదాపు 6,72,000 కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి కేసీఆర్ ఈ 6 లక్షల కోట్ల రూపాయలు ఏ ఏ శాఖ పైన ఎంత ఖర్చు పెట్టినాం అనేటటువంటి అంశం పైన కూడా ఈడీ అధికారులు ఆరాధించేటటువంటి పరిస్థితి ఉండొచ్చు. ఎందుకంటే ఇదే కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు Central Bureau of Investigation, I mean సిబిఐని కేసీఆర్ తెలంగాణకు రాకుండా కట్టడి చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. ఓవైపు ఆ భారతీయ జనతా పార్టీ వాళ్ళు కూడా కొన్ని ఆరోపణలు చేసిరు. ఏంది, ఫోన్ ట్యాపింగ్ మీకు దమ్ముంటే సిబిఐకి ఇవ్వండి, లేదా బీజేపీకి హ్యాండ్ ఓవర్ చేయండి మేము చూసుకుంటామంటూ చెప్పిర్రు. తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి స్కామ్ కూడా మాకియండి మేము చూసుకుంటామంటూ కూడా అసెంబ్లీలోనే సవాల్ విసిరినటువంటి దాఖలాలు కూడా చూసినాం. కానీ ఇప్పుడు బండి సంజయ్ కుమార్ ఆయనే ఏదైతే కేంద్రానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి పదవి వచ్చినటువంటి నేపథ్యంలోనే బండి సంజయ్ ఇప్పుడు రెచ్చిపోయేటటువంటి అవకాశం ఉండొచ్చు. గతంలోనే బండి సంజయ్ని నానా రకాలుగా తిప్పలు పెట్టినటువంటి ఆ దాఖలాలు మనం చూసినాం. రాష్ట్ర అధ్యక్ష పదవిలో ఉన్నప్పుడు హిందీ పేపర్ లీక్ కి సంబంధించినటువంటి విషయంలో ఇటు బండి సంజయ్ని పోలీసులు అడ్డగోలుగా అరెస్ట్ చేసి తనను కొట్టేటటువంటి ప్రయత్నం కూడా చేసిరు. తనను తీసుకుపోయి జైల్లో పెట్టినటువంటి దాఖలాలు కూడా మనం పూర్తి స్థాయిలో చూసినాం. ఇదే కేసీఆర్ చేసినటువంటి దందాన్ని ఒక్కొక్కటి తెరపైకి తీసుకురావడం కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్కి పెద్ద లెక్క కాదు కదా, ఒక హస్తం లెక్క మలుచుకునేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఓవైపు కవిత ఈడీకి సంబంధించిన కేసులోనే జైల్లో ఉంది, మరోవైపు కేసీఆర్ పైన కూడా ఈడీ కేసు నమోదు చేస్తున్నారు అనేటటువంటి కోణాలు కూడా పూర్తి స్థాయిలో వినబడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇదే అంశానికి సంబంధించి అమిత్ షా కూడా పూర్తి స్థాయిలో తెలంగాణ పైన ప్రధాన ఫోకస్ పెట్టినటువంటి కోణాలు కూడా వినబడుతున్న పరిస్థితి. ఎట్టి పరిస్థితులలో తెలంగాణ రాష్ట్రంలో ఉంటే భారతీయ జనతా పార్టీనే ఓవైపు ప్రతిపక్షంలో ఉండాలి, లేకపోతే భారతీయ జనతా పార్టీయే తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావాలి తప్ప సెకండరీ ఇంకో పార్టీ ఉండొద్దు. ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితమైనటువంటి నేపథ్యంలోనే మళ్ళీ పుంజుకునే ప్రమాదం ఉంటే బీజేపీకి ఇబ్బంది కావచ్చు అనేటటువంటి కోణాలలో కూడా అమిత్ షా కొంత ఆలోచన చేస్తున్నాడు అనేటటువంటి చర్చలు వినబడుతున్నాయి. బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీలోకి పోదామనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి నేపథ్యంలోనే ఈటల రాజేందర్కి అధ్యక్ష పదవి ఇచ్చి మొత్తానికి ఆ ఈటల రాజేందర్ త్రూ ఇటు బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను భారతీయ జనతా పార్టీలోకి లాక్కుందామనేటటువంటి ఆలోచనలో అమిత్ షా ఉన్నట్టుగా కూడా కొన్ని కీలకమైనటువంటి చర్చలు కూడా పూర్తి స్థాయిలో వినబడుతున్నటువంటి పరిస్థితి.